Hello crazy family, welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అండి. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పప్పు వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని అప్పడం నంచుకు తింటే అబ్బబ్బా, ఆ టేస్టే వేరండి. ఈ టమాటా పప్పుని కుక్కర్లో చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మనం నేర్చుకుందాం. ముందుగా ఒక చిన్న బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని 2 చిన్న టీ గ్లాసుల కందిపప్పుని కుక్కర్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన కందిపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని, వాటర్ పోసిన కందిపప్పులోకి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ టమాటా కూడా యాడ్ చేసుకుందాం. మనం చేసుకుంటుంది టమాటా పప్పు కాబట్టి టమాటా క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని, మూత పెట్టుకున్న కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని 3 నుంచి 4 విజిల్లు వచ్చే వరకు బాగా కుక్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత కుక్కర్లోంచి ప్రెషర్ మొత్తం పోయేదాకా వెయిట్ చేసి, కుక్కర్లోంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఒకసారి గంటితో బాగా కలుపుకోండి. చూసారుగా అండి, పప్పు చాలా బాగా కుక్ అయింది. ఒకవేళ కానీ మీకు పప్పు సరిగ్గా కుక్ అవ్వకపోతే పప్పు గుత్తి తీసుకుని మెత్తగా ఇనుపుకోండి. నేనైతే పప్పుని ఇనుపుకోవట్లేదండి, ఎందుకంటే పప్పు చాలా బాగా కుక్ అయింది, అందుకని ఇనుపుకోవట్లేదు. కుక్ అయిన పప్పులోకి స్మాల్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. అలానే మీ రుచికి తగినంత సాల్ట్, 1 టీ స్పూన్ కారం, ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం తీసి పప్పులోకి యాడ్ చేసుకుందాం. మనం యాడ్ చేసుకున్న ఉప్పు కారం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా పప్పును కుక్ చేసుకోండి. చాలామంది టమాటా పప్పు చేసేటప్పుడు తెలియక చేసే మిస్టేక్ ఇదే అండి. టమాటా పప్పు ఎప్పుడు చేసినా సరే చింతపండు రసం చాలా తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలో పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు రసం చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తెలియక చాలామంది మనం మామూలుగా పప్పు చేసుకునేటప్పుడు ఎంత చింతపండు రసం అయితే వేస్తామో టమాటా పప్పు చేసుకున్నప్పుడు కూడా అంతే చింతపండు రసం వేస్తారండి. అలా మీరు ఎప్పుడూ చేయొద్దు. అలా చేస్తే పులుపు ఎక్కువై టమాటా పప్పు అస్సలు బాగోదు. అందుకని చింతపండు రసం వేసేటప్పుడు చూసి వేసుకోండి. మీకు పప్పులో వాటర్ సరిపోలేదనుకుంటే ఈ టైంలోనూ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కుక్ అయిన పప్పులోకి తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు వేసుకుని తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, 10 నుంచి 12 వెల్లుల్లిపాయలు ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేసేటప్పుడు వెల్లుల్లిపాయలకు ఒక మొట్టికాయ వేసి ఆయిల్లో వేసుకోండి. వెల్లుల్లిపాయలని నలగొట్టి కానీ మొట్టికాయ వేసి కానీ ఆయిల్లో వేసుకోండి. లేదంటే మారం చేసి ఆయిల్ మొత్తం మన మీద పడేలా చేస్తాయి. పప్పులోకి చాలా ముఖ్యమైన చిటికెడు ఇంగువ వేసుకొని చివరిగా కరివేపాకు వేసుకొని తాలింపును బాగా ఫ్రై చేసుకోండి.
మీరు ఎప్పుడైనా సరే తాలింపు ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. మనం తాలింపులో వేసుకున్నటువంటి పప్పులు ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తాలింపుని ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పప్పులోకి వేడి వేడి తాలింపుని పప్పులో వేసుకుంటే పప్పులోంచి వచ్చే స్మెల్కే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంటుంది. పప్పులోకి తాలింపు వేసుకుంటే తాలింపులోంచి వచ్చే స్మెల్కే ఎవరికైనా ఆకలేయాల్సిందండి. నాకైతే చాలా బాగా ఆకలేసిందండి. ఎప్పుడెప్పుడు పెడితే ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నా. పప్పులో వేసిన తాలింపుని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా పప్పు కాస్త ఆవకాయ నెయ్యి వేసుకుని తింటుంటే స్వర్గం మన ముందున్నట్టు ఉంటుందండి. తినే కొలది తినాలనిపిస్తుంది కానీ ఆపడం చాలా కష్టం. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న క్రేజీ ఫ్యామిలీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే మన వీడియోస్ని రెగ్యులర్గా మిస్ కాకుండా వాచ్ చేయొచ్చు. సండే మా పాప బర్త్డే అండి, కొంచెం బిజీగా ఉండి వీడియోలు పెట్టలేదు, ఏమనుకోవద్దు. రేపటి స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye crazy family.